మీరు ఎవరి కోసం బ్రతకాలి అని అంటే ఇతరుల కొరకు బ్రతకాలి. అంటే మా భార్యని పిల్లల్ని రోడ్డు మీద పడేసుకోమంటావా పాస్టర్ గారు అని అంటే, వారిని చూసుకుంటానే, వారికి కావాల్సినటువంటి అవసరతలు అక్కర్లు తీరుస్తానే ఇతరుల పనుల్లో కూడా మీరు ఏం చేయాలి? సహాయము చేయాలి. ఇతరుల కార్యక్రమాల్లో మీరు జోకింగ్ చేసుకోవాలి. ఇతరుల పట్ల ఒక మంచి ఆలోచన కలిగి ఉండాలి. ఇతరులకి పెట్టే విషయంలో మీరు ఎప్పుడు ముందుగా ఉండాలి. ఈ మనసు ఎవరిదంటే ఇది యేసయ్య మనసు. సంవత్సరాల తరబడి దేవుని యొక్క మందిరానికి వస్తున్నటువంటి మన బ్రతుకులో ఏముండాలంట? క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసు మనకు ఉండాలి. సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, రోజులు గడిచిపోతూ ఉన్నాయి, కానీ మనకి క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసు రావటంలా. మన మనసు మందిరంలో ఉన్నంతసేపు క్రీస్తు యేసుకు కలిగినటువంటి మనసులాగా ఉండిద్ది. ఇలాగుంటే బాగానే ఉండిద్ది అన్నట్టుగా అనిపించింది. కానీ కొంత దూరం పోయిన తర్వాత ఒకడెవడు మతిమరిపోడు ఉంటాడంట. ఎవడు ఆ మతిమరిపోడు? వాడికి ఏం చెప్తారంటే, ఏదో మొత్తానికి ఎక్కడికో వెళ్ళి ఏదో ఏదో ఊరు వెళ్ళాడంట, అక్కడ అరిసెలు తిన్నాడంట. అర్థమవుతుందా? అరిసెలు తిని ఏదో బాగున్నాయి, ఇటు పేరు ఏం పేరు అని అడిగితే అరిసెలు అయ్యా అని చెప్పారంట, అరిసె అని చెప్పారంట. ఈడేం చేశాడంటే ఇంటికి వెళ్ళి నా భార్యకి చెప్పి నేను కూడా వండించుకొని తినాలి అని ఈడేం చేస్తున్నాడంటే దారి పొడుగోతా అరిస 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 అనుకుంటూ వస్తుందంట. ఎందుకు మర్చిపోతున్నామోనని అరిస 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 అని అనుకుంటూ వస్తా వస్తా మధ్యలో ఏదో మొత్తానికి ఒక కాలువ ఏదో ఎదురైందంట. దాన్ని జంపు చేయాల్సిన పరిస్థితి అంట. ఏం చేయాలి? జంప్ చేసేటప్పుడు ఇది అరిస అరిస అనుకుంటూ వచ్చాడు. ఆడ దాకా రాగానే హైదరాబాద్లా అన్నంట. ఈ అరిసిపోయి ఇంక అక్కడి నుంచి ఏం చేస్తున్నాడు? హైదరాబాద్లా హైదరాబాద్లా అనుకుంటా మొత్తానికి మన భార్య దగ్గరికి వెళ్ళాడంట. భార్య దగ్గరికి వెళ్ళంగానే భార్యకి చెప్తున్నాడంట, ఏమే నేను ఒక ఊరు వెళ్ళాను, అక్కడ హైదరాబాద్లా తిన్నా భలే ఉంది, నువ్వు కూడా అది చేయి అంటున్నంట. హైదరాబాద్లో అంటే ఏంటిదండి? అది ఏందంటే ఏంది? చేయి, నువ్వు వండుతావా వండవా? వండబడిద్దా నువ్వు ఈ వంకలను చెబుతూ నాకు హైదరాబాద్లో వండి పెట్టాల్సిందే, నేను తినాల్సిందే, అవి భలే ఉన్నాయి అంటున్నంట. ఈ హైదరాబాద్లో ఏంటిదండి? నాకు తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదన్నంటే నువ్వు వండాల్సిందే అనని ఎంతసేపటికి ఆమెకు అర్థం కాపోయేసరికి ఏం చేశాడంటే చెంపకేసి ఒక పీకి పీకాడంట. పీకి పీకంగా చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారంట. ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే, అయ్యా ఇట్లా అరిసెలో ఈ హైదరాబాద్లో వండమంటున్నాడు, అదేమో నాకు అర్థం కావట్లేదు అనని ఈ భార్య ఆ వచ్చిన వాళ్ళకి చెప్పిందంట. ఇంకొక ఆమె వచ్చి, ఏంది నీ బోర అరిసె పొంగినట్టు పొంగిందన్నంట. అరిసె అరిసె అది కావాలి నాకు, అది వండి పెట్టు.